Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇది ఒక ట్రావెల్ వ్లాగ్ అనమాట. మేము మార్నింగే లేచి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, చూసేద్దామా వ్లాగ్లో మరి. అంటే మేము సాలూరు శ్యామలాంబ గుడికి అయితే స్టార్ట్ అయ్యామండి. మొన్న వన్ వీక్ అయింది పండగ అయ్యి. సో వెళ్దాం కదా అని సడన్గా అనుకున్నాము.
సడన్గా అనుకున్నాము.
ముందు రోజు మమ్మీ వాళ్ళు వాళ్ళు వచ్చారు, మమ్మీ చెల్లి ముందు మమ్మీ వాళ్ళు చెల్లి వాళ్ళు ముందు రోజు వచ్చారు.
అంటే మమ్మీ
వెళ్దాము అని అనుకున్నాము. సరే అయితే వెళ్దాం కదా అనేసి అనుకోకుండా సడన్గా ప్లాన్ చేస్తామండి. కానీ మంచిగా చాలా బాగా దర్శనం అయిందండి. అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే మనం అనుకుంటాం కానీ మనం వెళ్ళలేము. ఆ తల్లి దయ ఉండబట్టి మేమైతే సడన్గా వెళ్ళిపోయామండి. ఎండ అయితే బీభత్సంగా ఉందండి. నిన్న చాలా హెడేక్ వచ్చింది నాకైతే మాత్రం ఎండ వల్ల. అంటే మధ్య మధ్యలో దిగుతాం కదా, ఆ టైంలోనే చాలా ఎండ దెబ్బ అయితే తగిలేసింది. ఈవినింగ్ చాలా పెద్ద వర్షం పడింది. ఆ వర్షం పడేలోపే వచ్చేసాం. కానీ ఎండ అయితే మాత్రం బాగా ఎక్కువ ఉంది. మా పొట్టిదప్పుడే స్టార్ట్ చేసింది చూసారా, అల్లరి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. అలాగా మొత్తం అంతా మాట్లాడుకుంటూనే ఉంటుందండి ట్రావెలింగ్ అంతాను. మేమైతే ఇప్పుడు నెలివాడ దగ్గర అయితే టిఫిన్ చేస్తాం కదా, కానీ ఇప్పుడు నెలివాడ దగ్గరే, కానీ ఇంకా కొంచెం ముందు వెళ్తున్న రూట్లోనే లెఫ్ట్ సైడ్ అనమాట. చాలా బాగుందండి. చిన్న షాప్స్ అయినా సరే టేస్ట్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మేము అదే తింటూ అనుకుంటున్నాము, చాలా టేస్టీగా ఉంది అనేసి మా మమ్మీ నేను అనుకుంటున్నాం అనమాట. చాలా బాగుందండి. అక్కడ పెసరట్టు, ఇడ్లీ, దోశ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా, చాలా ఎక్కువసేపు వెయిట్ చేసాం కూడాను టిఫిన్ కోసం. అంటే మొన్న వెళ్ళేటప్పుడు రాయగడ వెళ్ళేటప్పుడు అయితే నెలివాళ్ళనే తిన్నాము, కానీ అక్కడ టిఫిన్ అయితే కొంచెం అంతగా మాకు నచ్చలేదు. సో అందువల్ల ఈసారి మారుద్దాం కదా అన్నట్టుగా ఇక్కడ తిన్నామండి. చాలా బాగుందండి టిఫిన్ అయితే మాత్రం. మంచిగా టిఫిన్ చేసి మేమైతే వెళ్తున్నాం. అంటే కొంచెం డిస్టెన్స్ కదండి, మమ్మీ వాళ్ళంతా ట్యాబ్లెట్ అవి వేసుకోవాలి కదా అనేసి టిఫిన్ చేసే వెళ్తామండి గుడికి. మరి ఎర్లీ మార్నింగే అవ్వదు కదా, సో మేము బయలుదేరడమే ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామన్నమాట. సో టిఫిన్ చేసి అప్పుడైతే వెళ్ళాము. మాకు జర్నీ అయితే కొంచెం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఒక టూ అవర్స్ దాకా జర్నీ పడుతుందనమాట. సో అందుకోసం టిఫిన్ చేసి వెళ్దాం కదా అనేసి ఇక్కడైతే ఆగామండి. టిఫిన్ అయితే చాలా బాగుంది. మీరు వెళ్ళే రూట్లోనే ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ ఆ వైపు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కడనుకున్నారు, మనకి నెలివాడ దగ్గరే లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట అండి. ఇగో ఆల్రెడీ నేను అందుకే వీడియో కొంచెం క్యాప్చర్ చేశాను. ఖచ్చితంగా టేస్ట్ చేయండి, హైవేలోనే ఉంటుంది అనమాట. టిఫిన్ అయితే మాత్రం చాలా బాగుందండి, మా అందరికీ బాగా నచ్చింది. మంచిగా తినేసి మేమైతే జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఈమె కూర్చొని వేస్తుందని మేము అదే అనుకున్నాము. పాపం ఏంటి ఇంత వేడిలోనే ఆ పొగతోటి ఎలా వేస్తున్నారు, నిజంగా గ్రేట్ అండి. చాలా కష్టపడుతున్నారు అనమాట. మొత్తం అంతా అక్కడ బాగా మొక్కలు అవన్నీ భలే వేశారండి చుట్టూను. అక్కడే కూర్చొని తిన్నాము. తర్వాత ఈవిడేం పెసరట్లు వేస్తున్నారనమాట కూర్చొని. పాపం చాలా వేడిగా ఉందండి, అప్పటికే ఫుల్ స్వెట్ కూడా వచ్చేస్తుంది. అంటే సమ్మర్ టైంలో కొంచెం ఇబ్బందే అండి పాపం ఇలా కుకింగ్ చేసే వాళ్ళకి.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. తప్పకుండా మీరు వీలుంటే ట్రై చేయండి. వెళ్తున్న రూట్లో అంటే విజ విజయనగరం నుంచి మీరు పార్వతీపురం ఆ వేలో వెళ్తుంటే మాత్రం లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మేమైతే ఫుల్గా సాటిస్ఫై అయిపోయాం. ఆ టిఫిన్ అయితే చాలా బాగుంది. మేమైతే వచ్చేసామండి సాలూరు. సాలూరు శ్యామలాంబ పండగ అయింది కదండి అమ్మవారిది. నిజంగా ఫస్ట్ టైం చూసామండి. ఎంత హ్యాపీనెస్ని పొందామంటే నిజంగా చెప్పాలంటే డాడీ వాళ్ళ తాతగారు వాళ్ళ ఊరండి అది. కానీ డాడీ వాళ్ళు వెళ్ళారు, కానీ మమ్మీ మేమెవరం చూడలేదనమాట. చూసి అమ్మవారిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి. అంత అందంగా అలంకరించారు, మొత్తం గాజులతోటే అలంకరించారు. చాలా క్రౌడ్ కూడా ఉందండి. మా అదృష్టం ఏంటంటే సిరిమాను కూడా ఉందండి. వన్ వీకే కదండి అయింది పండగ అయ్యి. అదే చెప్తున్నారు అక్కడ లాస్ట్ వీక్ అయితేనటండి చాలా హడావిడి, కరెంట్ లేదట, వాటర్ లేదట, జనాలు పిచ్చి ఎక్కిపోయారటండి. కానీ ఆ టైంలోని ఈవినింగ్ టైం అయితే భలే ఉంటుందండి. ప్రభాది తిరుగుతుందంట అక్కడ. అదే మనం సిరిమాన్ అంటాం కదా, సిరిమాన్ అది తిరుగుతుంది. చాలా బాగా చేస్తారండి. యాక్చువల్గా అయితే ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు, కానీ ఈసారి ఫిఫ్టీన్ ఇయర్స్కి చేశారటండి. చాలా ధూమ్ధామ్గా చేశారు పండగ అయితే మాత్రం. భలే ఉందండి గుడి కూడాను. ఆ సాలూరులో కూడా స్టార్టింగ్ నుంచి అన్నీ మంచిగా గుళ్ళు అవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అన్నీ మంచిగా క్యాప్చర్ చేశాను వెళ్తున్నప్పుడు. మధ్యలోనేమో మమ్మీ అన్నారు మామిడి పళ్ళు ఇస్తే మంచిది గుళ్ళోని అనేసి అంటే మధ్యలో ఆగేసి మామిడి పళ్ళు అయితే తీసుకున్నాము. చాలా బాగుందండి గుడి మాత్రం. అమ్మవారిని అయితే చూడ్డానికైతే అస్సలు ఎంత సంతోషంగా అనిపించింది. మొత్తం గాజులతో అలంకరించారండి అమ్మవారిని అయితే మాత్రం భలే ఉన్నారండి. నేను కొంచెం క్యాప్చర్ చేశాను, అందరూ దర్శనం చేసుకోండి అంటే ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఉంటారో తప్పకుండా వాళ్ళందరూ దర్శనం చేసుకోండి. గుడి లోపల తీయొచ్చో తీయకూడదు అనుకున్నాను, కానీ అతను అతనే తీసుకొని మొబైల్ అయితే వీడియో అయితే క్యాప్చర్ చేశారండి. చాలా మంచిగా బాగా అయిందండి దర్శనం కూడాను. మేము వెళ్ళేసరికి లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయిందండి. మొత్తం అంతా సిరిమాన్ అది బయటే పెట్టారు. చక్కగా సిరిమాన్కి అది దండం పెట్టుకొని మేమైతే లోపలికి వెళ్ళామండి. అంటే అనుకుంటాం కదండి మనం ఏదైనా దేవుడు అనుగ్రహం ఉంటే ఎలా అయినా మనం వెళ్తాం. అసలు అనుకోకుండా వెళ్ళామండి. నిజంగా చెప్తే మీరు నమ్మరు. సడన్గా అనుకున్నాం, ఎప్పుడూ చూడలేదు, చూస్తే బాగున్ను, వెళ్తే బాగున్ను అని. ఆ వెళ్దాంలే అని అనుకున్నాము. కానీ పండగైనా వన్ వీక్లో వెళ్ళామంటే చాలా హ్యాపీనెస్ వచ్చింది. ఏదైనా సరే ఆ తల్లి అనుగ్రహం ఉంటే కదండి మనం వెళ్ళగలం. అదైతే ఖచ్చితంగా ఉంది. మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాం. డాడీతో అదే అంటున్నాను, డాడీకి ఊరు వస్తే కొంచెం ఒక వైబ్స్ వస్తాయి అనేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి సాలూరు వాళ్ళ తాతగారు.
ఈ స్టాచ్యూకి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి గుడి వస్తుందండి స్ట్రైట్గా వెళ్ళిపోతే. అంటే యాక్చువల్గా మాకు ఆ వే ఐడియా లేదు, అంతా చేంజ్ అయిపోయింది కదా. డాడీకి ఉందును కానీ అంతా చేంజ్ అయిపోవడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. అందరినీ అక్కడ అడిగేసి వెళ్ళామన్నమాట.
అంటే చాలామంది చెప్తారు కదండి, అదే అనుకుంటున్నాం ఏదైనా విలేజ్ విలేజ్ సిటీ సిటీ అనండి. మేము అడగకుండానంటే మేము ఇలా డోర్ గ్లాస్ తీస్తారు కల్లా వాళ్ళు చెప్తున్నారు గుడికా ఇటు ఇటు అనేసి. మనకు సిటీలో అయితే అలా అసలు పట్టే పట్టించుకోరు కదండి. కానీ ఇక్కడ అలా కాదండి, మంచి కల్మషం లేని మనసులు అనమాట వీళ్ళు అందరివేనా. ఆ తర్వాత గుడికైతే వచ్చేసామండి, రీచ్ అయిపోయాము. చూసారు ఎంత క్రౌడ్ ఉందో, ఎందుకంటే వన్ వీక్ అయిందండి పండగ అయ్యి. మేమైతే చాలా హ్యాపీనెస్ని ఫీ పొందామండి నిజంగా. అప్పటికే చాలా చాలా ఎండగా ఉంది, బాగా ఎండ దెబ్బ అయితే తగిలేసిందండి మాకైతే మాత్రం. చూసారా ఫేసెస్ అవి ఎలా అయిపోయాయో. మేమైతే చాలా క్రౌడ్ ఉంటుందేమో అంటే మా పెద్దమ్మ వాళ్ళు మేము వెళ్ళిన ముందు రోజు వెళ్ళారనమాట. పెద్దమ్మ ఏమన్నారంటే ఉయ్యాల కంబాల మీరు వెళ్తున్నారు కానీ ఉయ్యాల కంబాల అవుతుందేమో అనేసి, అమ్మో చాలా క్రౌడ్ ఉంటుందేమో అని అనుకున్నాము. కానీ అది ఏం లేదండి, చాలా హ్యాపీగా అయింది దర్శనం అయితే. చక్కగా సిరిమాను ఉంది కదండి బయట, చక్కగా దండం పెట్టుకున్నాము. అంటే మనం పండగ రోజు వెళ్ళకపోయినా నేను వెళ్ళినప్పుడు ఆ పండగ రోజు వెళ్ళిన ఫీలింగ్ అయితే మాకు కలిగిందండి నిజంగాను. ఆ క్రౌడు, ఆ చుట్టుపక్కల జనాలు మొత్తం అంతా చాలా బాగుంది. మమ్మీ అయితే అక్కడ బొట్టు తీసి అందరికీ పెట్టేస్తున్నారు. అంటే అంటే ఆ తల్లి దీవెనలు మనందరి మీద ఉండాలి అనే దాంట్లో అందరికీ పెట్టేస్తున్నారు అనమాట. పిలిచేసి సిరికీర్తి రండి రండి అని బొట్టు పెట్టేస్తున్నారు అందరికీను. మా హ్యాపీ ఏమో పాపం కాలు కాలిపోతున్నాయని ఏడుపు ఏడుపండి. యాక్చువల్గా అయితే చాలా ఎండగా ఉంది కదండి, దానివల్ల ఏంటంటే చాలా కాలు కూడా కాలిపోయాయి అనమాట. అంటే మధ్యలో వాళ్ళు ఈ వైట్ కలర్ పెయింట్ కానీ లేకపోతే ఏదైనా గోని కానీ వేసుంటే బాగుండు. చాలా కాలిపోయి పరిగెట్టాం మేమైతే ఒక దగ్గర. లోపలికైతే వెళ్తున్నాం, సిరిమానికి మంచిగా దండం పెట్టేసుకుని బయటైతే కొబ్బరికాయలు అవి తీసుకున్నాం అనమాట. మమ్మీ ఏమో శారీ తీసుకొచ్చారు, శారీ చూపిద్దామనేసి మేము జస్ట్ కొబ్బరికాయ అవి పట్టుకొని వెళ్ళామన్నమాట. అక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే దర్శనంకి వెళ్తున్నాం అనమాట. మొత్తం అంతా ఎంత బాగా చేశారు చూడండి. గుడిని కూడా భలేగా చేశారండి, మంచిగా పెయింటింగ్స్ అవి వేసినట్టున్నారు. ఎప్పుడూ వెళ్ళలేదండి, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది దర్శనం అయితే మాత్రం. క్రౌడ్ ఉన్నా చాలా ప్రశాంతంగా జరిగిందండి. యాక్చువల్గా అయితే చెప్తున్నాను కదండి, ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. ఒక్కసారి వెళ్ళానండి, కానీ గుడికైతే నేను వెళ్ళలేదు. మేము గజపతి నగరంలో ఉన్నప్పుడైతే ఒకసారి వెళ్ళామన్నమాట. కానీ చాలా క్రౌడ్ ఉంటుంది పండగ టైంలో అనేసి మేము గుడికి వెళ్ళలేదు. జస్ట్ అక్కడ చుట్టాలింటికి వెళ్ళేసి అక్కడ భోంచేసి రిటర్న్ అయిపోయామన్నమాట. చెప్తున్నాను కదండి, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనమాట, అందుకని గుడికైతే వెళ్ళలేదన్నమాట. ఈసారి తల్లి దయ వల్ల మేమైతే తల్లి దర్శనం అయితే చేసుకున్నాము. మేము కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలి ఎక్కడ కొట్టాలని చూస్తుంటే మా పక్కన ఒక ఆమె ఉన్నారు కదండి, మామగారు. ఆవిడ అంటున్నారు ఎక్కడ కొట్టినా తల్లికే చేరుతుందమ్మా, ఎక్కడైనా కొట్టండి అనేసి. పర్వాలేదు అంటే అక్కడ కొడితే నా కొబ్బరికాయ అయితే అటుపక్క ఎగిరిపోతే అదే మా హస్బెండ్ పిలిచిన ఏంటి రండి పడిపోయింది అనేసి గుడి లోపలికైతే వచ్చేసామండి. చూడండి ఎంత బాగా అలంకరించారు. ఈ ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదండి, నేను వీడియో తీయడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నాను అనమాట. అతను అన్నారు ఏదండి నేను తీస్తాను ఇవ్వండి అనేసి ఫోన్ తీసుకుని వెళ్ళి చక్కగా వీడియో తీశారు చూసారండి. అదే అంటే మనకి ఏంటంటే ఇలాంటి మంచి మనుషులు ఇలాంటి ఊర్లోనే మనకి ఎదురవుతారండి నిజంగానే. చూడండి చెప్పాను కదా, అమ్మవారికి అయితే మొత్తం గాజులతోటే అలంకరించారండి. నిండుగా ఒక కలైన మొహంతో అందంగా కనిపిస్తున్నారండి అమ్మవారు అయితే మాత్రం. నేనైతే ఎంతసేపు ఉండిపోయానో తెలుసా అండి, చాలా ఎక్కువసేపు ఉన్నాను అనమాట. దర్శనం చేసుకున్నాను. అంటే అంత క్రౌడ్గా అనిపించలేదు, ఉన్నాము. జనాలు ఉంటే మాత్రం వెళ్ళిపోమంటారు కదా. తర్వాత మమ్మీ అన్నారు వెనకాతల చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలనేసి వెళ్ళి ఆ చెట్టు దగ్గర అయితే చక్కగా అందరం మన్ మంచిగా దండం పెట్టుకున్నాం. మా పొట్టిదేమో నేను ముట్టుకుంటానంటే డాడీ ఏమో దాన్ని ఎత్తుకున్నారనమాట. చక్కగా అందరూ అక్కడ ఉపారం అది పెడుతున్నారండి. అంటే చాలామంది పండగకి రాని వాళ్ళు ఉంటారు కదా, ఆ టైంలో అవ్వని వాళ్ళు ఉంటారు కదా, తర్ వాళ్ళేమో ఇక్కడ ఉపారం అయితే తల్లికి పెడుతున్నారనమాట. పప్పు, అన్నము, తర్వాత చలివిడి, అట్టు అన్నీ పోసి పెడుతున్నారు, వడపప్పు అన్నీ పెట్టేసి. నేను అదే చూపిస్తున్నాను. అక్కడ అంతా అది మా చెల్లి కొంచెం షార్ట్గా ఉంది కదా, పాపం అందదేమో అనేసి చిన్ను అటుపక్క అంతది వెళ్ళు అని చెప్తున్నాను. అంటే అందరూ చక్కగా దండం ముట్టుకొని దండం పెట్టుకుంటే తల్లి దయ ఉంటుంది కదా అన్నట్టుగా చక్కగా అందరూ మంచిగా మనస్ఫూర్తిగా తల్లిని మనస్ఫూర్తిగా వేడుకున్నామండి. చాలా మంచిగా దర్శనం అయింది. తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగాము. డాడీ అప్పటికే అంటున్నారు బాగా ఎండగా ఉంది వెళ్ళిపోదాం పదండమ్మా అనేసి. అప్పటికే మేము దర్శనం అనేది చేసేసరికల్లా ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా లంచ్ టైం కదా, ఎక్కడో దగ్గర తినేద్దాంలే అన్నట్టుగా మేమైతే చక్కగా అక్కడ ఫొటోస్ అవి దిగేసి కొంతసేపు అయితే కూర్చున్నామండి. అంటే గుడికి వెళ్ళిన తర్వాత కొంతసేపు కూర్చుంటే మంచిది కదా, సో మేము గుడి లోపలికి వెళ్ళి అక్కడైతే కూర్చున్నాం అనమాట. మరి అంటే మనం ఏమైనా కోరికలు మర్చిపోతే గుర్తు తెచ్చుకొని తల్లికి చెప్పుకుందాం, విన్నవించుకుంటాం అన్నట్టుగా అనమాట. చాలామంది అదే అంటారు, గుడికి వెళ్ళాక దర్శనం అయ్యాక కొంతసేపు కూర్చోవాలనేసి. సో కొంతసేపు అయితే కూర్చున్నాం. చాలా సఫకేషన్గా ఉందండి. దట్టు శారీ కదా, కొంచెం హ్యాండిల్ చేయడం చాలా కష్టం బాబోయ్. చాలా ఉక్కబెట్టేసింది అనమాట. మొత్తం స్వెట్టింగ్ అంతా వచ్చేసిందండి. ఎంత బీభత్సంగా అయిపోయిందో. మా పొట్టిదైతే ఊపిరి అందట్లేదు అనేసి ఎంత కారు ఎక్కగానే అమ్మో ఫుల్ ఏసీ పెట్టినా సరే ఇంకా పెట్టేయండి ఇంకా పెట్టేయండి నేను ఉండలేకపోతున్నాను ఉండలేకపోతున్నాను అనేసి ఏడుపు ఏడుపు అనమాట. డాడీ ఏమో వెళ్ళిపోదాం అంటున్నారు. మా చెల్లి అంటుంది కొంతసేపు కూర్చుందాం ఇక్కడ ప్రశాంతంగా ఉంది కదా, ఇప్పుడు ఏంటి అంత పని ఉందనేసి అంటే అలాగా కొంతసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ అవి దిగాము. దిగిన తర్వాత అయితే మేము మధ్యలోని మీకు మొన్న రాయగడ వెళ్ళేటప్పుడు స్వీట్ హోమ్ గురించి చెప్పాను కదండి, అక్కడ స్వీట్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి, మా అందరికీ బాగా నచ్చాయి అనమాట. అక్కడ బాగా నచ్చాయి అనమాట. స్వీట్ కన్నా హాట్ అనేది చాలా బాగుంది. యాక్చువల్గా మా మమ్మీ ఎక్కువ స్వీట్స్ హాట్స్ అవి తినరు, కానీ మా మమ్మీ అంటున్నారు అక్కడికి వెళ్దాము వెళ్దాం అనేసి. నేను అదే అంటున్నాను, అమ్మ నీకు బాగా నచ్చినట్టున్నాయి అందుకే నువ్వు వెళ్దాం అంటున్నావు అనేసి. పాపం యాక్చువల్గా మమ్మీకి డాడీకి బాగాలేదండి, చెప్పాను కదా మీకు ఇదివరకే ఫీవర్ అదేనో. కానీ ఆ తల్లి గుడికి వెళ్దాం అనగానే వాళ్ళకి చాలా శక్తి వచ్చినట్టుగా అయ్యింది. వీళ్ళిద్దరూ చూడండి ఎలా కొట్టేసుకుంటున్నారు.
ఇంక వీడియో తీస్తున్నానంటే మరీ యాక్షన్ చేస్తారనమాట వీళ్ళిద్దరూను. ఆ తర్వాత మంచిగా దర్శనం అంతా అయిపోయింది. మేము ఇలా బయటకు వస్తున్నాము, ఎదురుగా ఘటాలు వచ్చాయండి. అబ్బా, నిజంగా అదృష్టం అంటే అనిపించింది నిజంగా. చక్కగా ఆ ఘటాలని ముట్టుకొని దండం పెట్టుకున్నాం అందరమును. అంటే అమ్మవారు వస్తారు కదండి, మేము గుళ్ళో ఉన్నప్పుడు కూడా ఒక ఆమె మీదకి అమ్మవారు వచ్చారండి. ఇప్పుడు ఇక్కడ ఒక అతను ఉన్నారు కదా, ఇక్కడ వచ్చేసారా వేప కొమ్మలో పట్టుకున్నారు, ఇతని మీదకి అమ్మవారు వస్తారనమాట. ఈ ఘటాలు అవి చక్కగా మాకు ఎదురయ్యాయి అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి దండం పెట్టుకొని మేమైతే బయటకైతే వచ్చేస్తున్నామండి. చాలా బాగా అయిందండి దర్శనం అయితే. వస్తున్నప్పుడు చెప్పాను కదా స్వీట్ హోమ్ అనేసి, రామభద్రపురం రామభద్రపురం కాదండి, మానాపురం గేట్ దాటిన తర్వాత ఉంటుందండి స్వీట్ హోము. చాలా బాగుంటుందండి ఇక్కడ స్వీట్ హాట్ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. మేము కొన్ని అయితే కావాల్సినవన్నీ తీసుకున్నాం అనమాట. అక్కడ ముందున స్వీట్స్ పెడతారండి, వాళ్ళు టేస్ట్ చేయమని కూడా ఇస్తున్నారు. మేము అదే అనుకుంటున్నాము. మా చెల్లి అడిగింది ఏంటంటే, మీకు ఇలాగా అందరూ తినేస్తూ ఉంటే ఒక పావు కేజీ పోతాయి కదండి అంటే, అంతకన్నా ఎక్కువే పోతాయండి అని అంటున్నారు. కానీ అలా అందరూ ఒప్పుకోరు కదండి. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి నిజంగా చెప్పాలంటే. చాలా చాలా బాగుందండి. మేము మొన్న వెళ్ళినప్పుడు తీసుకున్నాము, ఇవాళ అంటే నిన్న గుడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. హ్యాపీ చాక్లెట్ల మీద దాని మనసంతా ఉంది. స్వీట్స్ అంటే ఎంత పిచ్చో పాపం వాళ్ళ అమ్మ కానీ పెట్టదు, దానికి పడదనేసి. అక్కడ జున్ను తర్వాత హల్వా అన్నీ అప్పుడే వేడిగా వచ్చాయన్నమాట. చాలా బాగా మంచి మంచి స్వీట్స్, హాట్స్, కేక్స్ అన్నీ, తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనం చక్కగా అక్కడ టేస్ట్ చేయొచ్చు. మనకి ఏదైనా కావాలి అంటే ఆ టేస్ట్ మనకు నచ్చితే మనం తీసేసుకోవచ్చు అనమాట. మా పొట్టి చూసారా పేచి పెట్టేసిన చాక్లెట్స్ కోసం చెప్పాను, దానికి ఏదైనా కావాలంటే మాత్రం తీసుకోపోతూ ఊరుకోదండి. అక్కడ కొన్ని స్వీట్స్ అవి తీసేసుకున్నాము. అప్పటికే లంచ్ టైం అయిపోతుంది. వాళ్ళని అడుగుతున్నాము ఎక్కడ తింటే బాగుంటే, ఇక్కడ ఎక్కడైనా దగ్గరలోని డాబా ఏమైనా ఉన్నాయా అంటే వాళ్ళు ఇక్కడ బాగుంటుందని చెప్పారు. యాక్చువల్గా గజపతి నగరం నటరాజ్ డాబాకు వెళ్దాం అనుకున్నాం. అక్కడ చాలా బాగుంటుందండి, మాకు తెలుసు. మేము ఇది వరకు అక్కడే ఉండేవాళ్ళం. కానీ అక్కడ ఏసీ లేదు, ఇంత ఎండలోని ఏసీ లేకపోతే అస్సలు తినలేం కదండి. సో ఇక్కడ కనిమెరక దగ్గర day and day and night అనుకుంటానండి రెస్టారెంట్ పేరు. ఆ డాబా చాలా బాగుందండి. ఫుడ్ అయితే మాత్రం ఇంట్లో కుక్ చేసుకుని తిన్నట్టే ఉంది. హస్బెండ్ ఫ్రెండ్ ఉన్నారు, అతన్ని అడిగితే తను సజెస్ట్ చేశారనమాట తినమని, అంటే అక్కడ బాగుంటుంది ఫ్యామిలీతో వెళ్ళడానికి అనేసి. మేమైతే చక్కగా అక్కడ వెయిట్ చేస్తున్నప్పటికీ వన్ అయిపోయింది. అందరూ ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నామండి. చాలా బాగుందండి బిర్యానీ అయితే మాత్రం, దమ్ బిర్యానీ చెప్పాము, చాలా టేస్టీగా ఉంది. హ్యాపీగా తినేసాము. తినేసి ఎవరి మట్టుకు వాళ్ళు ఇంటికి వచ్చేసాం. కానీ బాబోయ్ నాకు చాలా హెడేక్ వచ్చేసిందండి, చాలా చాలా హెడేక్ వచ్చింది. నైట్ అయితే ట్యాబ్లెట్ వేసుకొని పడుకుని పోయాను అనమాట.
ఎండ వల్ల అనమాట, ఇంకేం కాదు. సో మంచిగా ఫుడ్ అది ఎంజాయ్ చేసి హ్యాపీగా వెళ్ళిపోయామండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తే. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ మేము ముందుకు తీసుకొస్తాను. Bye friends, thank you for watching. See in the next vlog.